ఫ్రెండ్స్. అలాగే మరి ఈ సేద్యపు పనుల సీజన్ టైంలో మంచి కలర్తో మరి సేద్యం పనులకు గ్యారంటీ అయినటువంటి మరి నాటు మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు లేక నుంచి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం కానీ ఏతున్న కార్ రేటు ఎనభై వేలు ఫ్రెండ్స్.
ఎనభై వేలు చెప్పినాను.
మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు కానీ చెప్తున్నారు. చూస్తున్నారు కదా, కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
ఆర్ఆర్ బల్ల ఆర్ఆర్
మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయని కూడా మనకు తెలియజేయడం అయితే జరిగింది. బాబా తనకి గెలదా
గెలం గ్యారంటీ గ్యారంటీ.
గ్యారంటీ ఇస్తావు? కట్టడానికి దుడ్లు ఏమంటే లాస్ట్కి
పట్టుకున్నాక పొడిచేలే తన్నేలే సాడ్
అంతేంటివే ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి వీటి పనితనం గురించి అయితే మనకు అన్నైతే తెలియజేయడం జరిగింది. మరి వీటి చేతం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమని మనకు చెప్పారు. మరి ఎనభై వేలు అంటే మరి డెబ్బై పైన లోపల మడిన డెబ్బై పైనే ఫ్రెండ్స్.
పైన
అలాగే వీటి కలవగల చూస్తున్నారు. మరి మంచి సేద్యపు సీజన్ టైం కదా, మరి చిన్న కారు రైతులకైతే మంచిగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఉన్నాయి జవారీలు వీటి అంటారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మీ పేరన్నా? మీ పేరన్నా?
ముగితి మా భాష
ముగ ముగితే మహబూబ్ భాష. మరి హెచ్ ముగితే కదా.
ముగితేనే
మరి ఇది ఒక జత పాటు ఇంకెక్కడ అవేనా?
అవి ఆరు అరవై తొంభై చెప్పాను చూడే.
అరవై రూపాయలతో ఉన్నాయి. ఏమైనా ముర్రలతో ఉండవు అవి? అవతలతో ఏమైనా ముర్రలతో ఉండదా?
అన్నీ ఆర్ఆరే.
కా వట్టలు కొట్టినారు అవతల దానికి, అవతల దానికి ఉంది కదా, అదే అదే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి వాటి ప్రైస్ వచ్చేసి నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. మరి బాబు తగ్గేలా ఫ్రెండ్స్.
గ్యారంటీ కంటే బరాసు.
మరి ఫ్రెండ్స్ మరి వీటికి కూడా మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చారు. మరి రెండు జతల్లో ఏ జత నచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్తూ కదా, చెప్పలేదా? ఆ నెంబర్ చెప్పునా?
Nine three nine one two double four eight zero five.
Nine three nine one two double four eight zero five friends మీరు కాంటాక్ట్ చేయండి.
ఏ సౌకర్య.
మంచి సైజులు అని చెప్పుకోవచ్చు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. రెండు జతలు పట్టుకొచ్చినారు కదా, ఇంకేమన్నా ఉన్నాయా ఏంటికాడ?
రెండు జతలు.
ఇవి రెండేనా? ఈ రెండే వస్తుంది. Right, okay friends, thank you.